This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని గండిపేటలో ఉన్నాము. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ స్వచ్ఛత కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. గండిపేట welfare society founder president Rajashree madam గారు ఉన్నారు. ఇక్కడ జరిగే ఈ స్వచ్ఛత కార్యక్రమం ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు మేడం మాటల్లో విందాం.
ఇక్కడ municipal waste from Gandipet and other areas నుంచి వస్తుందండి. దానిది ప్రాసెసింగ్ జరుగుతుంది ఇక్కడ. వెట్ వేస్ట్ ఏమో కాంపోస్ట్ అవుతుంది, డ్రై వేస్ట్ ఏమో ఇట్లా బేల్స్ చేసి వెండర్స్ పంపిస్తాము, different different vendors. And reject waste ఏమో there is one machine where we burn all the reject waste, diapers, sanitary napkins, పాడైపోయిన గుడ్డలు, ఇళ్ల నుంచి వచ్చిన మెడికల్ వేస్ట్ దాంట్లో ఇన్సినరేట్ అవుతుంది. ఈ యూనిట్లో 5 టన్స్ మ్యాక్స్ వస్తుంది. అండ్ మేము 2014లో స్టార్ట్ చేసామండి this unit. ఈ ల్యాండ్లో ముందు ఒక డంప్ యార్డ్ ఉండేది. ఆ డంప్ యార్డ్ అంతా క్లియర్ చేసి మేము గవర్నమెంట్ని మా ఆధ్వర్యంలోకి ఇవ్వమని చెప్పాము. ఇస్తే మేము ఆ డంప్ అంతా క్లియర్ చేసి ఈ ప్రాసెసింగ్ యూనిట్ ఇక్కడ పెట్టాము. 11 ఇయర్స్ అయిందండి. చాలా పెద్ద సక్సెస్ అండి. This is our first unit, so we're very happy that it's going on very well. Morning 6 ఓ క్లాక్కి మున్సిపల్ వేస్ట్ వస్తూ ఉంటుంది and till 4 o'clock they keep processing and then they clean up the unit. అంతా ఏమీ బ్యాక్లాగ్ ఏం ఉండకుండా చూసుకుంటారు రోజు. దాని తర్వాత ఇంకా లాక్ చేసుకుని వెళ్ళిపోతారు. మళ్ళీ 6 ఓ క్లాక్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. జీడబ్ల్యూఎస్ అంటే గండిపేట Welfare Society and NGO for zero waste only maintains. We follow pay for process system. All the gated communities, private schools, hospitals, function palaces, hotels, they pay for their waste to process. Village waste, road side waste, ఏమన్నా గవర్నమెంట్ స్కూల్స్ వేస్ట్, అదంతా మేము ఫ్రీగా చేస్తాం. Staff and employees are great. చాలా కష్టపడి పనిచేస్తారు, చాలా సంతోషంగా పనిచేస్తారు ఇక్కడ. చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది వాళ్ళకి ఈ పనిలో. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.